ఇది అందరికీ తెలిసిందే, మోలు చాలామందికి ఫేస్ చేస్తూనే ఉండుంటారు. కానీ మోల్ రిమూవల్లో ఒకటి గమనించాలండి, చాలామందికి గమనించారు ఏంటంటే మోలు సడన్గా పెరిగింది అప్పుడే వస్తారు ఏంటి, లేకపోతే కొంచెం కాస్మెటిక్ దానికోసమైనా రావచ్చు. ఇది ఈజీగా రిమూవ్ చేయొచ్చు. కానీ ఒకవేళ మోల్ సరిగ్గా త్వరగా స్పీడ్గా పెరిగిపోతుంది అనుకోండి, దాన్ని ఆల్వేస్ ఆ ముక్కను తీసిన తర్వాత బయాప్సీకి పంపించడం అనేది మంచిదండి. ఎందుకు అంటే సమ్టైమ్స్ సడన్గా పెరిగేవి కొన్ని కొన్నిసార్లు క్యాన్సర్ అవ్వచ్చు. సో ఎప్పుడైనా బాడీలో ఏమైనా పార్ట్స్ తీస్తే బయాప్సీ పంపించడం అనేది is mandated. And second thing ఏంటంటే దీన్ని రిమూవ్ చేయడానికి చాలా టెక్నిక్స్ ఉన్నాయండి. ఒకటి ఏంటంటే కాటరైజేషన్ అని ఉంటుంది, క్రయోథెరపీ అని ఉంటుంది, సర్జికల్ షేవింగ్ అని ఉంటుంది, ఎక్సిషన్ చేసేస్తూ ఉంటాము. సో ఇలాంటివి చాలా టైప్స్ ఉంటాయి. అండ్ లేజర్ మోల్ రిమూవల్ కూడా ఉన్నది. So what is needed according to the patient, అంటే అందరికీ ఒకటే కాదు, ఎవరికి ఏది నీడెడో అది.